అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనము నిన్నటి వీడియోలో కాగుణితము కాగుణితంతో పదాలు నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో మనము గాగుణితము గాగుణిత పదాలు నేర్చుకుందాం. చూడండి, ఈజీగా ఉంటుంది. గాగుణిత పదాలు. ఆ తలకట్టు, ఈ తలకట్టుని మనము గా అంటాం. ఆ తలకట్టు అంటే గా అలాగా పలుకుతుంది. ఇప్పుడు మనకు గది, గడప, గద. ఇది గాగుణితం గాతో కూడిన పదాలు. గాగుణితంలో గాతో కూడిన పదాలు. ఆ దీర్ఘం, గాకు దీర్ఘం ఇస్తే గా అంటే సెకండ్ అలాగా పలుకుతుంది దీర్ఘం. గానుగ, గాడిద, గాడి. ఈ గుడి, గా గుడిస్తే గి, గిరి, గిరిజ, గిలక. ఇంకా చాలా పదాలు వస్తాయి. మనము నేను మూడు రాస్తున్నాను, దీంట్లో పట్టవు కదా అందుకోసమని. ఈ గుడి దీర్ఘం, గా గుడి దీర్ఘం ఇస్తే గీ. ఇది చిన్న ఈ, ఇది పెద్ద ఈ. గీ అని పలకాలి. గాకు గుడి దీర్ఘం ఇచ్చాం కాబట్టి గీ అని పలకాలి. గీత, గీర, గీయటం, బొమ్మ గీయడం కదా, గీయడం. నెక్స్ట్ ఊ, ఊ అంటే కొమ్ము కదా, గా కొమ్మిస్తే గు, గుడి, గులక, గురక. గా కొమ్మిస్తే గు, ర, క. అన్నీ ఆటు బండిరాలు లెటర్సే, గుణింతపు గుర్తులే లెటర్స్. ఈజీగా పలకొచ్చు మనం. చూడండి, ఊ కొమ్ము దీర్ఘం, గా కొమ్ము దీర్ఘం ఇస్తే గూ, గూడు, గూని, గూర్ఖ. రు, రు రుత్వం, గాకృత్వం ఇస్తే గృ అవుతుంది. గృహము, గృహం, గృహసీమ, ఏమైనా రాసుకోవచ్చు గృ మీద. ఘృతం సెకండ్గా వస్తుంది ఘృతానికి. రు రుతనా దీర్ఘం, గాకు రుతనా దీర్ఘం ఇస్తే గృ, గృతోటి ఎక్కువ పదాలు లేవు కాబట్టి వదిలేద్దాము. ఏ ఏ యత్వం, గాకెత్వం ఇస్తే గే, గెల గెల గెలవడం, గెల గెలవడం. ఏ యతనా దీర్ఘం, గాకి యతనా దీర్ఘం ఇస్తే గే, గేరు, గేలి. ఐ ఐత్వం, గాకైత్వం ఇస్తే గై, గైరు, గైరు హాజరు, గైరు హాజరు. ఓ ఓ ఒత్వం, గాకొత్వం ఇస్తే గో, గొడుగు,
చూసావా, నన్ను పంపించింది మళ్ళీ కింద కూడా రాలేదు.
గొలుసు.
ఆగు ఆగు ఒకసారి.
ఓ ఒత్తన దీర్ఘం, గాకొత్తన దీర్ఘం ఇస్తే గో, గోడ, గోడు, గోల. ఔ ఔత్వం, గాకౌత్వం ఇస్తే గౌ, గౌను, గౌరి. ఆకు సున్నా పెడితే అం, గాకు సున్నా పెడితే గం. గంగా, గండి, గంజు. గాకు రెండు సున్నాలు పెడితే గహ. గహతో వర్డ్స్ ఉండవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. ధన్యవాదాలు. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.